రేటు ఇప్పుడు అది ఇప్పుడు డిపెండింగ్ అపాన్ మార్కెట్ అండి. ఇప్పుడు మనకి అది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మనకు ఆయిల్ ఆ ఫ్లక్చుయేషన్స్, క్రూడ్ పామ్ ఆయిల్ రేటుని బట్టి అన్నీ కూడా ఒక ఫార్ములా డిజైన్ చేశారు. ఏ నెల ఆ నెల గత సంవత్సరం యావరేజ్ టన్నుకు వచ్చి పదిహేను వేలు వచ్చిందండి యావరేజ్న. అంతకు ముందు సంవత్సరం పదహారు వేల ఎనిమిది వందలు ఎంతో వచ్చిందండి. ఈ సంవత్సరం రమారమి యావరేజ్ మరి పదమూడు వేలు రావచ్చు, పన్నెండు వేలు రావచ్చు. దిగుబడి పెరిగినా రేటు తగ్గుతుంది. ఎందుకని మరి
పామాయిల్ సాగులో ప్రతి రైతు విజయం దిశగా ముందడుగు వేయాలంటే మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటండి?
ఇప్పుడు రైతులు అనేది ఇప్పుడు చిన్న రైతు అయినా పెద్ద రైతు అయినా ఒకటే మేనేజ్మెంట్ అండి. ఇరిగేషన్ కానీ, లేకపోతే మెన్యూర్ సిస్టమ్ కానీ, మానిటరింగ్ కానీ, ఇందులో మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది ఒకటి. రెండోది, ఇప్పుడు మనం అధిక దిగుబడి తీయాలి అంటే మనం ఏదైతే ఇప్పుడు ఈ ధరణి శుద్ధి లాంటి ప్రోడక్ట్ వాడుకుంటూ, లేదు ఎన్పీకేలో ఏదైనా అవసరం అనుకుంటే దానికి దానికి టైమ్లీ ఇవ్వాలి, దానికి మన తోటలోకి వెళ్తే అవసరం అనుకుంటే ఇచ్చుకుంటూ, పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, అది కోళ్ళ ఎరువు అంటే గుడ్లు డీప్ లిట్టర్కి సంబంధించిన ఎరువు ప్రొపిగేట్ అయిన దాన్ని మనం ఇచ్చుకుంటూ, డ్రిప్ మేనేజ్మెంట్ కూడా బాగుండాలండి. ఇప్పుడు కరెంట్ ఫ్రీగా ఇస్తున్నారు, తొమ్మిది గంటలు ఇస్తున్నారు మా గవర్నమెంట్, టీఎస్ గవర్నమెంట్ ఏమో ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నారని మోటార్ వేసేసి వచ్చేసి కూర్చుంటే అది తీసుకున్న కాడికి తీసుకోవడం, ఉన్న వాటర్ వేస్ట్ అయిపోద్దండి. ఇప్పుడు నేను ఇచ్చే ఇప్పుడు ఈ ధరణి శుద్ధి వాడటం మొదలెట్టాక ప్రతి డే మూడు గంటలు ఇస్తే సరిపోతుంది నాకు. నీటి వినియోగం కూడా తగ్గిందండి. మనకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్, ఏ పంట వేసినా దాని పక్క రైతు మీద ఎక్కువ దిగుబడి సాధించాలనేది పట్టుదల. ఎప్పటికప్పుడు కొత్తగా ఈ ఎన్ఆర్సీ వాళ్ళు చెప్పేది మనం సొంతంగా ఫీల్ అయ్యేది, ఎవరైనా కొత్త ప్రోడక్ట్స్ ఏమైనా ఉంటే మనకు నేల ఒక చెడు చేయని మొక్కకు ఉపయోగపడే ప్రోడక్ట్స్ ఏమైనా చూసుకోవటం, అదే ఎక్కువ దిగుబడి తీయటానికి కూడా కారణం అదొకటండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో ప్రభుత్వం మా ఇక్కడ వెస్ట్ గోదావరిలో అప్లాండ్లో ఈ జంగారెడ్డిగూడెం మండలం ఈ పరిసర ప్రాంతాల్లో తొమ్మిది మండలాలు గుర్తించింది. అందులో ఎస్పెషల్లీ టీ నరసాపురం మండలం సాయిల్స్ కానీ ఇది కానీ మలేషియా సాయిల్స్ అక్కడ ఉన్న కండిషన్స్ దిగుబడులతో పోటీపడి దిగుబడి వచ్చే విధానంగా ఉందని ఎన్ఆర్సీ వాళ్ళు గుర్తించి పంతొమ్మిది వందల తొంభై నుంచి ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక్కడ నీటిపారుదల కంపల్సరీ ఉండాలండి. ఇప్పుడు పామాయిల్కి అనేది ఆరుతడి పంటే, అది కూడాను డైలీ దానికి దగ్గర దగ్గర ఒక రెండు వందల లీటర్ల నుంచి రెండు వందల ఎనభై లీటర్లు కంపల్సరీ మనం డైలీ ఇవ్వాలి మొక్కకి. వర్షాధారంగా పనిచేయదండి అది. లేదండి, ఫస్ట్లో ఆయిల్ పామ్ ఎన్ఆర్సీ వాళ్ళు రికమెండ్ చేసింది కోస్టారికా, ఐవరీ కోస్ట్ రెండు వెరైటీలు అండి. టెనేరా కూడా ఉందండి, టెనేరా మాకు ఇవ్వలేదు, మా ఏరియాకి ఇవ్వలేదు. తర్వాత పాలోడు వెరైటీ ఇచ్చారు. కొత్తగా ఇంకోటి ఇచ్చారు, Felda M L one six one అనేది కూడా ఇచ్చారు. డైమండ్ ఆకారంలో కన్నా మన స్క్వేర్ విధానంలోనే మనం వేసుకుంటే మొక్కలు ఎకరానికి వచ్చి యాభై రెండు మొక్కలు పడతాయండి. డైమండ్ ఆకారంలో వేసుకుంటే పది మీటర్ల చొప్పున గ్యాప్ యాభై ఎనిమిది మొక్కలు పడతాయి. స్క్వేర్ అయితేనే మంచిదండి. ప్రయోజనం ఏంటంటే ఈ మూడు సంవత్సరాలు మనం ఇంటర్ కల్టివేషన్ చేసుకుంటాం. అంతర పంట కోకో వేసుకున్నా ఇతరత్ర ఏం వేసుకున్నా కొంచెం దానికి వెసలుబాటు ఉంటుంది. ఒక్క వేసుకున్నా జాజికాయ కూడా ఇప్పుడు ట్రైలు మొదలెట్టారండి రెండు సంవత్సరాలు బట్టి, ఆ దిగుబడులు కూడా చూసుకుని దానికి కూడా డైవర్ట్ అవుతారండి రైతులు. ఇప్పుడు మొక్క లభ్యత అనేది డైరెక్ట్గా రైతు ఎక్కడో ప్రైవేట్ నర్సరీలో తెచ్చుకునేది కాదు కాదండి ఇది. ఎవరైనా సరే కంపెనీ వాళ్ళు ఈ జోన్ ఇచ్చే, ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క జోన్ ఇచ్చారు. ఇంత డిమాండ్ రావడానికి కారణం ఇప్పుడు ఉన్న వ్యవసాయ రంగంలో లేబర్ మేనేజ్మెంట్ ఇబ్బంది అయిపోతుంది. ఇతర పంటలకి అంత గిట్టుబాటు ధరలు ఏమి రావట్లేదు. ఇప్పుడు పామాయిల్లో లేబర్ మేనేజ్మెంట్ తక్కువ, ఇప్పుడున్న ఆయిల్ నిత్యావసర వస్తువు అయింది కాబట్టి పామాయిల్ మీదకి అన్ని వర్గాలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి డిమాండ్కి తగ్గట్టు ఇక్కడ ప్రొడక్షన్ లేదు మనకి ఇండియాలో. ఇంకా మనం లక్షల టన్నులు దిగుమతి చేసుకుంటానే ఉన్నాం. ఇంకా దానికి రీచ్ అవ్వాలంటే మినిమం మినిమం మనకు పదేళ్ళు పట్టవచ్చు ఇంకా. అందు గురించి రైతుకి ఖర్చు తక్కువ, ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఆదాయం ఎక్కువ వస్తుందండి. అత్యధికంగా పదమూడున్నర టన్నులు తీశానండి ఎకరానికి. యావరేజ్ని పన్నెండు టన్నులు ఎప్పుడు తగ్గలేదండి.
ఇప్పుడు సాగులో ఉన్న
ముప్పై మూడు సంవత్సరాల నుంచి మొదలుపెట్టి రెండు సంవత్సరాల వయసు తోటల దాకా ఉన్నాయండి. ఇంకా దీనికి కారణం నేను గత మూడు సంవత్సరాల నుంచి కూడా నేను యూట్యూబ్లోను వాటిల్లోనూ కొత్త కొత్తగా ఏముంటాయని చెప్పి ఇప్పుడు ఈ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత చూస్తూ ఉంటుంటే
మీరేమంటారు?
మా ప్రాంతంలో గత రెండేళ్ళు లాస్ట్ ఇయర్ కొంచెం ఎఫెక్ట్ ఎక్కువే ఉంది కానండి, పది సంవత్సరాల లోపు తోటల్లో ఎక్కువ కనపడింది. కానీ ఈ సంవత్సరం ఎందుకనో ఆటోమేటిక్గా చాలా తక్కువ ఉందండి అది. దానివల్ల ఒక టన్ను టన్నున్నర తగ్గిపోయింది తెల్లదోమ వల్ల, రెండు టన్నులు కూడా తగ్గిపోయింది కొన్ని తోటల్లో అయితే. ఇప్పుడు ఈ ధరణి శుద్ధి వాడటం వల్ల మనకి ఈ ఆకు ముదురాకు పచ్చ వచ్చి మనకి పెస్ట్ కంట్రోల్ కూడా జరుగుతుందండి. రోగ నిరోధక శక్తి పెరిగి మనకి ఈ సంచి పురుగు కూడా లేదు. పామాయిల్కి ఎక్కువ సంచి పురుగు ఉంటుందండి, డ్రైనేచర్ ఉంటే ఆకు బెజ్జాలు పెట్టేద్ది అది, అది కూడా లేదు. తెల్లదోమ కూడా ఎఫెక్ట్ లేదండి, అంత బాగుంది.
మురళీ గారు, గత ఏడాది మీ తోటలో సరాసరిన ఎకరానికి ఎంత దిగుబడి వచ్చిందండి?
ఎకరానికి ఆన్ అండ్ యావరేజ్ పన్నెండు టన్నులు వస్తుంది. అంటే పద్నాలుగు టన్నులు వచ్చేవి ఉంటాయి, పది టన్నులు వచ్చే తోటలు ఉంటాయి. యావరేజ్ ఎక్కువ యాకరేజ్ మీద యావరేజ్ వీళ్ళు చెప్తారు. ఈ మెహతీ కంపెనీ వాళ్ళు హైదరాబాద్ వాళ్ళతో ఏదో ధరణి శుద్ధి అనే ప్రోడక్ట్ వాళ్ళు లాంచ్ చేశారని తెలిసి వాళ్ళు ఏమైనా యూట్యూబ్లో చూశాను, చూసి నేను కూడా ట్రయల్కి స్టార్ట్ చేద్దామని టూ ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేశాను. కంటిన్యూస్గా వాళ్ళు చెప్పిన డైరెక్షన్లోనే చేసుకుంటూ వెళ్తున్నాను. అది డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చేది, అది మన వాటర్ సాల్యుబుల్ అది ధరణి శుద్ధి అనేది.
ధరణి శుద్ధిని ఏ విధంగా వాడుతున్నారు?
ఎకరానికి వారానికి కేజీ ఇస్తానండి. అలా కంటిన్యూషన్ అండి. అది ఒక రైనీ సీజన్లోనే కొంచెం వర్షాలు కురిసేటప్పుడు తగ్గుద్ది మనం ఇచ్చేది, మిగతా సీజన్లో కంటిన్యూషన్ ఇచ్చుకుంటా వెళ్ళటమేనండి. దానికి తగ్గట్టుగా ఇప్పుడు మన తోటలు కూడా గుల్లబారి నేలంతా కూడా ఎర్రబుట్టి ఎప్పుడూ చూడలే నేను. పంతొమ్మిది వందల తొంభై నుంచి నేను చూసుకుంటూ వస్తున్నా. నేను ఆ ఆ పచ్చదనం కానీ, ఆ స్టెమ్ గ్రోత్ కానీ, ఆ గెల వెయిట్ కానీ, ఆ తోటలోకి వెళ్తే ఆ కూలింగ్ కానీ, ఆ నేల స్వభావం, ఆ గుల్లబారి ఎర్రబుట్టే విధానం కానీ మొత్తం అంతా కూడా ఆ ఫీల్ నేను రైతుగా అనుభవించాను దాన్ని. ఆ దిగుబడి కూడా నాది ఈ సంవత్సరం సుమారు పద్నాలుగు నుంచి పదిహేను టన్నులు వస్తుంది నాది ఆన్ అండ్ యావరేజ్న. ఏటా మీద ఒక రెండు టన్నులు పెరుగుద్దని అంచనా ఉంది, ఎందుకంటే గెలలు వచ్చే వెయిట్ని బట్టి చెప్తున్నాను నేను ఇది.
ఇప్పుడు ఇది వాడటం మొదలెట్టిన కాడి నుంచి కూడా ఆన్ అండ్ యావరేజ్ నాకు ఎకరానికి వచ్చి రెండు టన్నులు ఈల్డ్ పెరిగింది. పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల లోపు తోటల్లో బంచేసి యావరేజ్ బంచి వెయిట్ వచ్చి ఇరవై రెండు కేజీల నుంచి ముప్పై రెండు కేజీల మధ్యలో ఉంటుంది. ఇది వాడిన తర్వాత మనకి యావరేజ్ బంచి ముప్పై కేజీల నుంచి నలభై రెండు కేజీలు నలభై మూడు కేజీలు వస్తుంది మనకి. అంత తేడా కనిపెట్టానండి అందులో నేను. మనకు ఫెర్టిలైజర్ ఖర్చు తగ్గిందండి. ముందు గతంలో వారు చెప్పిందే చేసేవాళ్ళం. ఎకరానికి వచ్చి నాలుగు సార్లుగా నాలుగు కోటాలకు ఇచ్చేవాళ్ళం. యూరియా, సూపర్, పొటాషు ఇచ్చినప్పుడల్లా ఎకరానికి ఒక బ్యాగు, ముదురు తోటలకైతే రెండేసి బ్యాగులు, అలాగా సంవత్సరానికి నాలుగు కోటాల కింద ఇచ్చేవాళ్ళం. బోరాన్, మెగ్నీషియం రెండు సార్లు ఇచ్చేవాళ్ళం ప్రతి ఆరు నెలలకి. పశువులేరు రెండు ట్రక్కులు తోలేవాళ్ళం అండి. ధరణి శుద్ధి వాడిన తర్వాత ఎన్పీకే వాడాల్సిన అవసరం నాకు కనపట్టలేదండి. ఇప్పుడు అసలు యూరియా అయితే అసలు వాడబుద్ధి కావట్లేదండి, అసలు అవసరం కూడా కనపట్టలేదు అసలు. సో గతంలో ఆ మేనేజ్మెంట్ చేస్తే ఒక ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై వేలు అయ్యేదండి నాకు ఎకరానికి వచ్చి. ఇప్పుడు ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు అవుతుందండి. దిగుబడిలో రమారమి రెండు టన్నులు పెరిగిందండి. ఆ ఖర్చు అనేది మనకి దీంట్లో కవర్ అవుతుంది, నేల స్వభావం మారుతుంది, మనకి చెట్టు హెల్దీగా ఉంటుంది, ఉత్పత్తి క్వాలిటీ పెరిగిందండి. ఈ ధరణి శుద్ధి వాడటం మొదలెట్టిన కాడి నుంచి మన తోటలో మనకే చాలా ఆహ్లాదంగా ఉంటుంది వచ్చేది. పూర్వకాలం పశువుల ఎరువుతో తోలి చేసి పెంటగట్టి ఇవన్నీ చేస్తే మనకి ఎర్రబుట్టి నేల గుల్లబారి ఏరు మండలం డెవలప్మెంట్ అది మాన్యువల్గా చేసుకునేవాళ్ళం. అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ. ఈ ధరణి శుద్ధి వాడటం వల్ల ఆ గుణాలన్నీ ఇందులో కనపడుతున్నాయి మనకి. ఈ దీని అప్లికేషన్ ఎలాగంటే మనకి నీళ్ళలో కరిగిపోతుంది ఇది చక్కగా. అది డ్రిప్ ద్వారా మనం చక్కగా ఒక పీపా పెట్టుకుని చక్కగా చేసుకుని ఒక ఐదు ఎకరాలు ఉందనుకుంటే ఐదు ఎకరాలకి ఒక అరగంట మనం వారానికి ఒకసారి కేటాయిస్తే చాలు. ఎకరానికి కేజీ చొప్పున ఐదు ఎకరాలకి ఐదు కేజీలు. అలాగే నెలలో మనకి సాధ్యపడితే నాలుగు సార్లు, ఏదైనా కుదరకపోతే మూడు సార్లు కింద మూడు కోటాల కింద ఇచ్చుకుంటూ పది టన్నులు అయితే పన్నెండు పండుద్ది, పన్నెండు అయితే పద్నాలుగు పండుతుంది మనకి. ఇప్పుడు ఈ ధరణి శుద్ధి మనం వాడటం వల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే నేల గుల్లబారి ఇచ్చే వాటర్ అంతా కూడా మనకి అక్కడే సింక్ అవుతుంది, మొక్క దగ్గరే సింక్ అయ్యి అది తేమ ఆపుకుని ఒక రెండు రోజులు మనం ఒకవేళ మోటార్ తిరగకపోయినా కూడా ఆ మాయిశ్చర్ మనకి మెయింటైన్ అవుతుంది, మనకి చేలోనే మెయింటైన్ అయ్యి చెట్టు కూడా బాగా నీరు తీసుకోవటం వల్ల ఆ తేమ శాతం అలాగే ఉంది. ఇంకా రోజు డ్రిప్ తిరిగినట్టే ఉంటుంది అది. ఇంతకుముందు డ్రైనేచర్ ఉండి గెల నరికితే గెల పడ్డా కాడి నుంచి అంత లెక్క పరిగెట్టేది, ఎందుకు చెట్టు దగ్గర గట్టిగా ఉండి నేల. ఇప్పుడు ఆ పడ్డా కాడి నుంచి గెల అక్కడే ఉంటుంది.